ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలు ఉండేది తంజావూరు జిల్లాలో. ఈ తంజావూరు జిల్లాలో కాలు మోపితే చాలు, మనం చేసిన పాపాలు కరిగిపోతాయి. ఎంత కష్టమొచ్చినా ఆ ఊరిలో అడుగు పెడితే మన బాధలు తీరిపోతాయి అని చెప్పేలాగా ఆ భగవంతుడు ఈ ఊరిలో తల్లిగా, తండ్రిగా అనేక రూపాలుగా అవతరించి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు ఇక్కడ ఉండేది మన పుణ్యం. ఇంత మహత్యం ఉండే ఈ పుణ్యక్షేత్రం పేరు తిరుమీయచ్చూర్. ఈ ప్రపంచాన్నే పాలిస్తున్న ఆదిపరాశక్తి శ్రీ లలితాంబికా అమ్మవారుగా భక్తులకు దర్శనాన్ని ఇస్తూ భక్తులను కాపాడే స్థలం కదా ఇది. ఇక్కడ కావేరి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఎక్కడ చూసినా పచ్చగా కలకలలాడుతూ కనపడుతూ ఉంది. శ్రీ పూర్వాసినిగా తల్లిగా శ్రీ లలితాంబిక మనోన్మణి స్వరూపిణిగా అభయమిస్తోంది. కేరళం నుంచి తిరుమీయచ్చూర్ వెళ్లే దారిగుండా ఇరువైపులా పచ్చని పొలాలు మనకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. ఇక్కడ సెలయేళ్లు జలజలమని శబ్దం మనకు వినపడుతూ ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళిన తరువాత ఎదురుగా ఐదు గోపురాల్ని మనం చూడొచ్చు. మధురమైన నాదస్వరం మన చెవులకు వినిపిస్తూ మనల్ని ఆహ్వానిస్తూ ఉంటుంది. ఈ దేవాలయం సింహద్వారం దగ్గర కుడివైపున సూర్యకొలను ఉంది. ఈ కొలను సూర్యభగవానుడే స్థాపించాడని ప్రసిద్ధి. ఈ కొలనుకు ఒక పక్క వినాయకుడు, ఒక ప్రక్క సూర్యుడును ఆసీనులై ఉన్నారు. ఈ సింహద్వారం గుండా లోపలికి వెళ్ళే ముందుగా మనల్ని ఆహ్వానించేది ధ్వజస్తంభ వినాయక స్వామి. ముందుగా వినాయకుడికి నమస్కరించి తరువాత ధ్వజస్తంభాన్ని దర్శిస్తాము. ఆ స్తంభం పైన ఉన్న రామచిలుక మన కష్టాల్ని దేవి లలితాంబిక దగ్గర చెప్పడానికి కాచుకుని కూర్చుని ఉంది. నందిని నమస్కరించి కట్టె గోపురం ద్వారా గుండా వెళితే మేఘనాథస్వామి ఆలయం లోపలికి వస్తాము. విశాలమైన ఈ ప్రాంగణంలో దర్శనమిస్తున్న మేఘనాథస్వామి గర్భగుడిని మనం చూస్తాం. అక్కడ సూర్యుడు పూజించిన మేఘనాథస్వామిని ద్వారగణపతితో దర్శనం చేస్తాం. మేఘనాథస్వామికి మిగిరా అరుణేశ్వరర్, ముయర్చినాథర్ అనే పేర్లు ఉన్నాయి.
సూర్యుడికి శాప విమోచనమైన స్థలం ఇది. సూర్యభగవానుడు ఈ అమ్మవారిని ఏనుగుపైన కూర్చోపెట్టి మేఘమండలంలో ఉంచి పూజించాడు. అందుకే ఈ స్వామికి మేఘనాథ అనే పేరు వచ్చిందని ప్రసిద్ధి. ఈ స్వామిని దర్శించి పేరు ప్రఖ్యాతులు గాంచిన వారిలో ఒక యమధర్మరాజు. సూర్యుడికి శనిదేవుడు, యముడు పిల్లలుగా ఈ స్థలంలోనే జన్మించారు. యముడు ఎప్పుడూ శివుని ధ్యానంలోనే ఉండి శంకు పువ్వులను తామర ఆకులో పెట్టి మేఘనాథస్వామిని అర్చన చేసేవాడు. వజ్రవల్లి అనే అన్నాన్ని నైవేద్యంగా పెట్టి పూజించేవాడని పురాణం చెప్తుంది. ఇప్పుడు కూడా భక్తులు ఆరోగ్య వృద్ధి కోసం ఈ స్వామికి నూట ఎనిమిది వెయ్యిన్ని ఎనిమిది శంఖంతో అభిషేకం చేసి శంకు పువ్వులతో అర్చించి అన్నం నైవేద్యం పెట్టి పూజించేది ఇప్పటికీ ఉంది. మేఘనాథస్వామిని దర్శించిన తరువాత అర్ధమండపంలో ఉండే పంచమూర్తి ఉత్సవ విగ్రహాన్ని నమస్కారం చేసుకుంటాం. అగస్త్యముని నుంచి స్థాపించిన పంచభూత లింగాలలో ఒకటైన పృథ్వీలింగాన్ని మనం నమస్కరిద్దాం. ఈ గుడి ప్రాంగణంలో ఎడమవైపున ఉండే పన్నెండు నాగ విగ్రహాలను మనం నమస్కరిస్తాం. అన్ని గుడిలో ఉండేటట్టుగా నవగ్రహాలు ఈ గుడిలో లేదు. దానికి బదులుగా మన పన్నెండు రాసులకు తగ్గట్టుగా పన్నెండు నాగ విగ్రహాలను పూజించేది ఇక్కడ విశేషం. అన్ని శివాలయంలో నవగ్రహ పూజ చేసే ముందుగానే ఈ గుడి స్థాపించినందువల్ల ఇక్కడ నవగ్రహ పూజ లేదని పురాణం చెప్తుంది. భక్తులు వాళ్ళ దోషాలను నివారించుకునేందుకు ఈ పన్నెండు నాగ విగ్రహాలకు అభిషేకం, అర్చన, దీపాలను వెలిగిస్తారు. తరువాత సప్త కన్యలు పూజించిన లింగాల దర్శనం చేస్తాం. ఈ దేవాలయంలో ఇరవై ఐదు లింగాలు ఉంటాయి. కాళహస్తి, తిరువన్నామలైలో లాగా ఇక్కడ కూడా ఉంటుంది. తరువాత మేము దర్శించేది అగస్త్య మహాముని నుంచి స్థాపించిన తేయులింగం. ఆ తరువాత వినాయక స్వామి గోపురం క్రింద మనకు నిలబడి ఉండేలా దర్శనమిస్తాడు. తరువాత మేం చూసేది ఈ గుడిలో ముఖ్యమైన ఒక క్షేత్రం పురాణేశ్వర్. శివుడు ఇచ్చిన శాపం నుంచి విముక్తి పొందడానికి తరువాత మేము చూసేది ఈ గుడిలో ముఖ్యమైన క్షేత్రం పురాణేశ్వర్. శివుడు ఇచ్చిన శాపం నుంచి విముక్తి పొందడానికి సూర్యుడు తిరుమీయచ్చూరుకు వచ్చి తపస్సు చేస్తాడు. ఆ శాపాన్ని తట్టుకోలేక నాకు త్వరగా శాప విముక్తి ప్రసాదించు అని ఏడుస్తాడు. సూర్యుడు ఏడుపు శబ్దం వినిన ఏకాంతంలో ఉండిన అమ్మవారికి బాధ కలిగించింది. వెంటనే అమ్మవారు కోపం నుంచి వాళ్ళ ఏకాంతానికి అడ్డం వచ్చిన సూర్యుడికి శాపం ఇవ్వడానికి తిరుగుతుంది. అప్పుడు శివుడు అమ్మవారి గడ్డం పట్టుకుని, నేను ముందుగా ఇచ్చిన శాపం నుండి ఈ ప్రపంచం చాలా కష్టాలలో ఉంది. తిరిగి నువ్వు కూడా శాపం ఇవ్వవద్దని అమ్మవారిని శాంతపరిచాడు. ఈ అద్భుతమైన దృశ్యం చూసేవాళ్లకి ఒళ్ళు పులకరింపచేసేలా ఉంటుంది. ఈ అమ్మవారి ముఖం కుడివైపు నుంచి చూస్తే కోపంగా, ఎడంవైపు నుంచి చూస్తే చిరునవ్వుతో ఉండేలా మనకు కనపడుతుంది. ఇలాంటి అందమైన ముఖాన్ని చూడడానికి మనకు రెండు కళ్ళు చాలవు. ఈ గుడి ముఖ్యమైన గోపురాన్ని చూడడానికి ఏనుగు వెనక భాగం ఉన్నట్టుగా ఉంటుంది. సూర్యుడు ఏడు నెలలు ఏనుగు మీద శివుడిని అమ్మవారిని పెట్టి పూజ చేశాడు. కాబట్టి చూడడానికి ఇది ఏనుగు వెనుక భాగంలాగా ఉంటుందని ప్రసిద్ధి. ఈ ప్రాంగణం ఉత్తర పశ్చిమ నుంచి గోపురాన్ని చూస్తే త్రిమూర్తులను ఒకేసారి దర్శనం చేసే భాగ్యం మనకు దొరుకుతుందని అనిపిస్తుంది. అందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఇక్కడ మహావిష్ణువు రెండు చేతులు జోడించి నమస్కరించే దృశ్యాన్ని చూడొచ్చు. ప్రక్కన ఉండే చిన్న గుడిలో చండికేశ్వరుడు చతుర్ముఖంగా దర్శనమిస్తుండేది ఈ గుడిలో విశేషమైనది. ఇంకో ప్రక్క చిన్న గుడిలో సకల భువనేశ్వరుడిని దర్శించవచ్చు. శ్రీ మహాలక్ష్మి ఇక్కడ ఉండే భువనేశ్వరుడిని పూజించి సకల శక్తులను పొందిందని పురాణం మనకు చెప్తుంది. సకల భువనేశ్వరుడి గురించి తిరునావుక్కరసర్ పాడినారు. మిన్నుం మేఘలై ఇక్కడ విద్వన్ మేఘలై అయి విద్యను ఇచ్చే దేవిగా మనకు దర్శనమిస్తుంది. నిలబడి ఉండి దర్శనమిచ్చే మిన్నుం మేఘలై దేవి ముఖం పేరుకు తగ్గట్టుగా మిలమిలలాడుతూ ఉంటుంది. ఆ తరువాత ఎదురుగా ఉండే వృషభారుడర్ను మేము దర్శనం చేసి దాని ప్రక్కనే ఉండే శ్రీ దుర్గా అమ్మవారిని దర్శిస్తాము. శ్రీ దుర్గా అమ్మవారిని పూజిస్తే వచ్చిన కష్టాలన్నీ తీరిపోతాయి అనేటట్టుగా ఇక్కడ చాలా అందమైన శాంతస్వరూపిణి అయిన అమ్మవారిని మేము దర్శిస్తాము. దుర్గాదేవిని దర్శించేటప్పుడు సరిగ్గా గమనిస్తే ఎడమ చేతిలో శుకబ్రహ్మ చిలుకను పట్టుకుని దాన్ని తన తొడ మీద పెట్టుకుని ఉండే దృశ్యాన్ని మేము చూసి ఏ ప్రార్థన కోసం లలితాంబిక దగ్గరకు వచ్చామో ఆ కోరికల్ని దుర్గాదేవి దగ్గర మేము ప్రార్థించాము. దాన్ని నువ్వు దయచేసి ఆ కోరికల్ని శ్రీ లలితాంబికాదేవి దగ్గర చెప్పి మన కష్టాల్ని పోగొట్టు తల్లి వేడుకుంటే ఆ అమ్మవారు తన చేతిలో ఉన్న చిలుకను రాయబారానికి పంపిస్తుంది. ఆ చిలుక శ్రీ లలితాంబిక గుడి ముందుగా ఉండే ధ్వజస్తంభం మీద కూర్చుని మన కోరికల్ని దేవి దగ్గర చెబుతుంది. ఈ దృశ్యాన్ని మనం కన్నులారా చూడొచ్చు.
ఉత్తర భాగంలో అప్పులింగాన్ని దర్శిస్తాము. తరువాత అరుణాచలేశ్వరుడిని దర్శిస్తాము. ఎడమవైపు ప్రత్యేకంగా ఉండే అందమైన నటరాజస్వామిని దర్శిస్తాము. వాహన మండపం దగ్గర భైరవుడు, సూర్యుడు దర్శనమిస్తారు. ఇక్కడ సూర్యభగవంతునికి ఒక్కొక్క సంవత్సరం అగ్ని నక్షత్ర కాలంలో విశేషమైన అభిషేకం, అలంకారం జరుగుతుంది. ఆకాశలింగాన్ని, వాయులింగాన్ని దర్శించిన తరువాత మహామండపంలో ఉండే పాతాళలింగాన్ని దర్శనం చేస్తాం. పాతాళలింగం అనేది కొన్ని శివాలయంలో మాత్రమే ఉంటుంది. అక్కడ ఉండే మహామునులు, ఋషులకు మాత్రమే ఈ పాతాళలింగం కనపడుతుంది. మేఘనాథుడిని, సకల భువనేశ్వరుడిని దర్శనం చేసిన ఆత్మతృప్తితో దేవి లలితాంబికాని దర్శనం చేయడానికి వస్తాం. అమ్మవారు ఆసీనులై ఉండి అభయమిచ్చే రాజదర్బారులాగా దేవీ సన్నిధి మెట్లు ఎక్కేటప్పుడు మనకు ఒళ్ళు పులకరిస్తుంది. ఈ లోకాన్నే సృష్టించిన ఆదిపరాశక్తి దేవాలయంలో కదా మనం ఉన్నాం. ఎంత పుణ్యం చేసుకుని ఉంటే మేము ఇక్కడికి వచ్చి ఉండాలి. శక్తిపీఠంలోనే మొదటి సన్నిధిలోనే కదా మేము ఉన్నాం. బ్రహ్మ, విష్ణు, శివ, రుద్ర, సదాశివ అందరినీ సృష్టించిన సన్నిధిలోనే కదా మేము ఉన్నాం అనేది మమ్మల్ని ఆనందపరవశుల్ని చేస్తుంది. దేవాది దేవతల వల్ల కూడా జయించడానికి వీలులేని పిండాసురుడిని సంహారం చేసి చాలా సంతోషం నుంచి చిరునవ్వు ముఖంతో గంభీరంగా దేవి లలితాంబిక లింగపీఠం మీద శ్రీ చక్రపీఠంలో రాజరాజేశ్వరిగా రాజదర్బారు చేసే దృశ్యాన్ని మనకు చూపిస్తుంది. చూసేవాళ్లకు ఆకర్షణ కలిగించేలా అయస్కాంతంలాగా మనోన్మణి స్వరూపిణిగా దర్శనం ఇస్తుంది. దేవి లలితాంబిక సంతోషం నుంచి తన ముఖం నుంచి ఉద్భవమైన వాగ్దేవత, వసిని దేవతలను పిలిచి తన గురించి పాడమని చెప్తుంది. వసిని దేవతలు పాడే సహస్రనామావళియే శ్రీ లలితా సహస్రనామం. ఈ రహస్యాన్ని తెలిసిన వారు శ్రీ మహావిష్ణువు అవతారమైన హయగ్రీవ ముని ఒక్కరే. ఆయన తన శిష్యులైన అగస్త్యులతో ఉపదేశం చేస్తారు. అప్పుడు అగస్త్యులు హయగ్రీవ ముని దగ్గర ఇంత అద్భుతమైన శక్తి పొందిన దేవిని ఎక్కడ దర్శించాలని అడుగుతారు. అప్పుడు ఆయన అగస్త్యుల దగ్గర భూలోకంలో శ్రీపురంకి వెళ్తే దర్శించవచ్చు అని చెప్తారు.
పురాణంలో శ్రీపురం అని పిలిచే ఊరే తిరుమియుచ్చురుగా ప్రసిద్ధిగాంచినది. అగస్త్యముని వాళ్ల భార్య లోపముద్ర ఇక్కడికి వస్తారు. అమ్మవారి ముందు శ్రీ లలితా సహస్రనామావళి పాడతారు. దేవి వాళ్లకి నవరత్నాలుగా దర్శనమిస్తుంది. అగస్త్యముని మాతా జయవోం లలితాంబికే అని మొదటిగా నవరత్న మాలికను రాశారు. శ్రీ లలితా నవరత్న మాలిక చెప్పినట్టు ఎప్పుడూ చెదరని ఈ పాటని ఎవరు పాడతారో వాళ్ళు అద్భుతమైన శక్తిని పొందుతారు. అదేలాగా ఇక్కడ ఒక అద్భుతం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాలుగా శ్రీ లలితా సహస్రనామాన్ని చెబుతూ వచ్చిన బెంగుళూరులో ఉండే రాజగోపాలాచారి అనే వాళ్ళ కలలో వచ్చి తన కాలి పట్టీలను పెట్టమని చెప్తుంది. తను కలలో చూసిన అమ్మవారి ముఖాన్ని ఒక్కొక్క గుడికి వెళ్ళి వెతుకుతారు. మూడు నెలల తరువాత భక్తి అనే పుస్తకం పైన ఉండే లలితాంబికాదేవి ముఖాన్ని చూసి తన కలలో సాక్షాత్కరించిన అమ్మవారిని తనే అని ఆనందపడ్డారు. అమ్మవారికి కాలి పట్టీలు తీసుకుని తిరుమియుచ్చూరికి వస్తారు. అప్పుడు అక్కడ ఉన్న గురువులు ఇక్కడ అమ్మవారికి కాలిపట్టీలు వేయడానికి వీలు లేకుండా ఉంది, అందువల్ల వేయడానికి కుదరదు అని చెప్తారు. వాళ్ళు గురువులతో మొండిపడతారు. అందువల్ల గురువులు కాలిపట్టీలను తీసుకుని ఇది ఎలా అమ్మవారికి వేసేది అని దేవి కాలిని తాకి చూస్తారు. ఏమా ఆశ్చర్యం, కాలి పట్టీలు వేసేటట్టుగా రంధ్రం ఉంది. తన చేతిలో ఉండే పట్టీలను అమ్మవారి కాలికి తొడిగి ఆనందపడ్డారు గురువులు. ఆ గురువులకు ఒక సందేహం వచ్చి ఇంకా ఏ మహత్యం ఉందో అని తల నుంచి ఒక్కొక్క భాగాన్ని తాకి చూసేటప్పుడు చెవులలో రంధ్రం ఉంది, ముక్కులో రంధ్రం ఉంటుంది, చేతిలో గాజులు పట్టేలాగా, నడుముకు వడ్డానం వేసేలాగా ఉంది. లలితా సహస్రనామంలో అమ్మవారిని వర్ణించినట్టు సర్వాభరణ సర్వాలంకార భూషితంలాగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఇప్పుడు రోజూ భక్తులు అమ్మవారిని ప్రార్థించి వాళ్ళ కోరిక నెరవేరిన తరువాత లలితాంబికకు బంగారం, వెండి కాని కాళీపట్టీలను సమర్పించి అమ్మవారిని ఆనందపరవశం చేస్తున్నారు.
ఇంత ప్రసిద్ధమైన తిరుమీయచ్చూర్ శ్రీ లలితాంబికతో మేఘనాథస్వామి ఆలయంలో ఆరుసార్లు పూజ జరుగుతుంది. ఈ క్షేత్రంలో మాఘమాసంలో రథసప్తమి ఉత్సవాన్ని జరుపుతారు. రథసప్తమి కొన్ని గుడిలో జాతరగా జరిపితేను తిరుపతి రథసప్తమి ఉత్సవం తిరుమీయచ్చూర్ రథసప్తమి విశేషమైనది. ఈ స్థలంలో శనియు యముడును జన్మించినందువల్ల ఈ గుడిలో ఆయుష్ హోమం, షష్ఠి పూర్తి, శతాభిషేకం ఇలాంటివన్నీ జరపడానికి ముఖ్యమైన క్షేత్రంగా ఇది ప్రసిద్ధిగాంచినది. ఒక్కొక్క సంవత్సరం వైశాఖ మాసం ఇరవై ఒకటవ తారీఖు నుంచి ఇరవై ఏడు వరకు ప్రొద్దున్న ఐదు యాభై ఐదు నిమిషం నుంచి ఆరు గంటల రెండు నిమిషాల వరకు ఏడు నిమిషాలు గోపురం ద్వారం నుంచి సూర్యకిరణాలు గర్భగుడిలో ఉండే మేఘనాథస్వామి మీద పడే దృశ్యాన్ని మేము చూడడానికి పుణ్యం చేసి ఉండాలి. ఈ క్షేత్రం చాలా విశేషం పొందినది. పేరు ప్రఖ్యాతులు పొందుండే ఈ క్షేత్రాన్ని వేలాంకురిచి ఆధీనం శ్రీ సత్యజ్ఞాన మహాదేవ దేశీక పరమాచార్య స్వాములు మంచి రీతిగా నిర్వాహం చేస్తున్నారు. ఈ క్షేత్రం దర్శనం చేయడానికి అందరూ రండి, అమ్మవారి ఆశీస్సులను పొందండి.